హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పిఎం కిసాన్ ఇరవైవ విడత డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పిఎం కిసాన్ ఇరవైవ విడత నిధులు ఎప్పుడు జమ చేస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీము ఇరవైవ విడత కోసం ఎదురుచూస్తున్న రైతులకు బిగ్ అలర్ట్. ఇక అతి త్వరలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బు డిపాజిట్ కానుంది. అయితే ప్రభుత్వం ఖచ్చితమైన తేదీని మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా రైతులకు ఫండ్స్ క్రెడిట్ చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల ఖాతాల్లోకి పంతొమ్మిదవ విడత డబ్బులు జమయ్యాయి. తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు ఇరవై రెండు కోట్లు కేటాయించారు. ఇక తర్వాత విడత డబ్బులు రావటానికి రైతులు కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అవేంటో ఒకసారి తెలుసుకుందాము. పిఎం కిసాన్ స్కీమ్ కింద అర్హత ఉన్న రైతులకు ఏడాదికి ఆరు వేలు ఇస్తారు. ప్రతి నాలుగు నెలలకు రెండు వేల చొప్పున మూడు విడతలుగా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు డిపాజిట్ అవుతాయి. ఈ మొత్తాన్ని డీబీటీ ద్వారా నేరుగా రైతులకు క్రెడిట్ చేస్తారు. ఇక వ్యవసాయం, ఇంటి ఖర్చులు తీర్చుకునేందుకు ఈ మొత్తం ఉపయోగపడుతుంది. అయితే ఇరవైవ వాయిదా ఎప్పుడు వస్తుందనేది మాత్రం అధికారిక తేదీ ప్రకటించినప్పటికీ ఇరవైవ పిఎం కిసాన్ నిధులు విడత జూన్ ఇరవై నాటికి విడుదల కావచ్చని నివేదికలు చెబుతున్నాయి. ఇక స్కీము నాలుగు నెలల షెడ్యూల్ ప్రకారం ఈ నెలలో డబ్బు అందించాలి. ఇక ఇంతకు ముందు విడతను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోనే భాగల్పూర్ నుంచి ప్రధాని మోదీ విడుదల చేశారు. అకౌంటుల్లో డబ్బు జమ కావాలంటే రైతులు కొన్ని రిక్వైర్మెంట్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అవి చేయనట్లయితే పేమెంట్ మరింత ఆలస్యం కావచ్చు, లేదంటే రిజెక్ట్ కావచ్చు. కొంతమంది రైతులకు డబ్బు అందకపోవటానికి కారణాలేంటో చూద్దాము. రైతులు తమ గుర్తింపును ధృవీకరించేందుకు ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి చేయాలి. ఇది లేకుంటే డబ్బు డిపాజిట్ అవ్వదు. మీరు W W W dot P M Kisan dot government dot ఇన్లో ఆన్లైన్లో లేదా సమీపంలోనే కామన్ సర్వీస్ సెంటర్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. రైతు బ్యాంక్ అకౌంటు, వారి ఆధార్ నెంబర్ను ఖచ్చితంగా లింకు చేయాలి. ఆధార్ నెంబర్ తప్పుగా ఉంటే లేదా లింకు చేయకపోతే డబ్బు జమ కాదు. రైతులు భూమి వివరాలను వెరిఫై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ పెండింగుల్లో ఉంటే డబ్బులు వారికి అందవు. ఇక ఈ దశను పూర్తి చేయటానికి స్థానిక రెవెన్యూ ఆఫీసు లేదా సిఎస్సిని విజిట్ చేయాలి.